విద్యా వికాస్ జూనియర్ కళాశాల ప్రాంగణం వివిధ విద్యా సంస్థల విద్యార్థులతో కలకలలాడింది. జంగారెడ్డిగూడెం బాలోత్సవం 1వ పిల్లల సంబరాలను గురువారం విద్యా వికాస్ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అంతేకాకుండా సాంస్కృతిక పోటీలలో పాల్గొని వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్య, టీడీపీ నాయకులు Parimi Sattipandu, JRG communication network MD Palaparthi Srinivasulu మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణంలో మొదటిసారిగా నిర్వహించిన బాలోత్సవం ఘన విజయం సాధించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కమిటీ సభ్యుల సమిష్టి కృషితోనే ఇది సాధ్యమైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులతో పాటుగా పలువురు ప్రముఖులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వైకుంఠవాస హరి మమ్ము ఏలువాడు హరి, మమ్ము ఏలువాడు హరి, శ్రీమద్రమారమణ గోవిందో హరి, శ్రీమద్రమారమణ గోవిందో
ఎం అఖిల్.
బాలలకి, పిల్లలకి కానీ అందరికీ కూడా చదువు ఎంత ముఖ్యమో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అంతే ముఖ్యం. పెద్దలు చిన్నపిల్లలప్పుడే బడికి పంపించడం వల్ల వాళ్ళకి విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ క్రీడా కార్యక్రమాలు కానీ అలవాటు చేసుకోవడం వల్ల వారి యొక్క శారీరక మానసికమైన పరిస్థితిని మెరుగుపరచుకోవడం కాకుండా ఈ సమాజానికి దిశానిర్దేశం చేసేటువంటి ఆలోచనతో ఈ పిల్లలు ఎదగడానికి ఈ కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తినిస్తాయని చెప్పి తెలియజేస్తూ.
నాకు
అయితే ఈ సందర్భం తెలియదు కానీ బాల దినోత్సవం అంటే చాలా ఆనందదాయకం. ఎందుకంటే మనం కూడా ఆ దశ నుంచి ఈ దశ వచ్చాం కాబట్టి వారు చూస్తుంటే పిల్లలందరూ కూడా చాలా సంతోషం ఉంది. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన నాకైతే తెలిసి మానవతామూర్తి గారు, మణిబాబు, అట్లాగే రెడ్డి గారు ఒక ఆయన వచ్చారు. మరి ఎవరైతే నిర్వహిస్తున్నారో అట్లాగే మా విద్యా వికాస్ శ్రీనివాస్ గారికి, సతీష్ గారు వారి సహకారం ఇచ్చిన వారికి, అట్లాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరికీ, కృష్ణబాబు గారు అవనండి, ఆవిడ అవనండి, ఈ మాస్టర్స్ అవనండి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎంతో ఉత్సాహంగా బాలోత్సవ కార్యక్రమం జరుగుతుంటే చాలా కన్ను పండుగగా ఉంది. మానవతా మూర్తి గారు ఈ బాలోత్సవాన్ని భుజాన్ని వేసుకోవడమే ఈ సక్సెస్ ప్రధాన కారణం. ఆ వేదికగా ఇచ్చిన విద్యా వికాస్ గురించి చెప్పుకుంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశారు. ప్రభుత్వాలు చేసే వైద్యకు సంబంధించవచ్చు, విద్యకు సంబంధించవచ్చు, ఎంటర్టైన్మెంట్ సంబంధించవచ్చు, చాలా బాగా నిర్వహించుకోవడంలో వాళ్ళ వేదిక ఇవ్వడం కాకుండా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరు గట్టిగా దూరంగా ఉన్నవాడు కూడా జాగ్రత్త పట్టవలసిందిగా కోరుచున్నా.
మున్సిపల్ కార్మిక